ప్రజలు వారి సమస్యలను అధికారుల దృష్టికి తెచ్చినప్పుడు వాటి పరిష్కారం త్వరితగతిన పూర్తి కావడానికి కొంచెం మానవత్వం జోడించడం అని అధికారులను కోరిన డాక్టర్ ఉగ్ర గారు, పార్టీకి పది సంవత్సరాలు పనిచేసినంత మాత్రాన రేషన్ షాపు నిర్వహణలో అక్రమాలకు తావుంటే షాపు కూడా ఇది చంద్రబాబు గారి మార్గపాలన. కనిగిరి దేవాంగ నగర్లోని రేషన్ షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా షాపు డీలర్ కు హితోపదేశం చేసిన శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర గారు.
సోదరే బాత్ కరు సునో. ఇటువంటి ఏదైనా సమస్యలు వస్తే చేపియాల్సిన బాధ్యత మీది, వాళ్ళది కాదు. వాళ్ళ మీ నోటీస్ తెచ్చి తీయటం రావడం వరకు వాళ్ళు బాగా తెచ్చిన తర్వాత మనం చేయాలమ్మా. వాళ్ళు చదువుకోలే, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీ పడిందని వచ్చింది, ఎవరు తప్పు? మన తప్పు, గవర్నమెంట్ తప్పు. దానికి వాళ్ళు సఫర్ అయ్యి పెన్షన్ రాకపోవటం వాళ్ళు ఇబ్బంది కదా. మానవతా దృక్పథం మనం చదువుకున్నాం కాబట్టి చేస్తే మన పిల్లలకు మేలు జరుగుతుంది. భగవంతుడు ఏదో ఒక రూపాన్ని ఇస్తాడు. तो సోమవారం మేడం కనే మేడం ఆత మేడం మాలూమా? తర్వాత మిగతా రోజు వాళ్ళు ఇంటికి వస్తారు. ముసలి వాళ్ళు ఎవరైనా తీసుకోపోతే వాళ్ళు కంపల్సరీ మన ఇంటికి పోయి ఇవ్వాలి. గత ప్రభుత్వం కన్నా కూడా మనం ఇచ్చిన డీలర్షిప్ బాగుండాలి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఐవీఆర్సీఎం కాల్ చేస్తా అని చెప్పి ఆ కాల్ ద్వారా మీకు నెగిటివ్ వస్తే మీ డీలర్షిప్ ఎవడు చెప్పినా ఆగదు. నేను పదేళ్ళ పార్టీ చేసి ఎనభై మూడు నుంచి ఉన్నా, తొంభై మూడు నుంచి ఉన్నా ఒప్పుకోను. ఇప్పుడు ఇచ్చిన బియ్యం మనం ప్రాపర్ రీచ్ కావాలి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి. ఇంకా అందుకని ప్రతి షాప్ తిరుగుతున్నారు. రేపు అవసరం మెయిన్లీ టౌన్లలో, పల్లెల్లో ఏంటంటే ఆల్రెడీ ఉన్నాయి. టౌన్ షాప్లో అవేర్నెస్ రావడం కోసం ఇది పెట్టింది.